కాళేశ్వరం ప్రాజెక్టు రక్షణకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? నివేదిక ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు. 2023 సంవత్సరంలో ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ వరదల కారణంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అమలు చేసి, కాళేశ్వరం రక్షణ కోసం చర్యలు చేపట్టాలని హైకోర్టులో పిల్ దాఖలు చేసిన చెరుకు సుధాకర్, ఇతర వ్యక్తులు. ఈ పిల్ విచారిస్తూ, డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ సెక్షన్ 39 ప్రకారం ఎలాంటి చర్యలు తీసుకున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు, గతంలో కాళేశ్వరం రక్షణకు చర్యలు తీసుకోవాలని ఇచ్చిన ఆదేశాలను ఎంతవరకు అమలు చేశారో నివేదిక అందజేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించిన high court chief justice AK Singh. 5 నిమిషాల్లో రావాల్సిన అంబులెన్స్ గంటకు పైగా ఆలస్యం. బైక్ పై తీసుకెళ్లగా యువతి పరిస్థితి విషమం. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం రెడ్డిగూడెం గ్రామంలో నిన్న బాత్రూం క్లీనర్ తాగి ఆత్మహత్యాయత్నం చేసుకున్న గుగులోత్ హరిక అనే యువతి. అంబులెన్స్కి కాల్ చేసి గంటకు పైగా ఎదురుచూసినా రాకపోవడంతో సెలైన్ బాటిల్ పెట్టించి బైక్పై యువతిని తీసుకెళ్లిన కుటుంబ సభ్యులు. మార్గమధ్యంలో అంబులెన్స్ ఎదురు రాగా, అప్పటికే యువతి పరిస్థితి విషమం. అంబులెన్స్ సిబ్బంది నిర్లక్ష్యంతో గంటన్నరకు పైగా సమయం వృధా అయి, హారిక పరిస్థితి విషమించిందని విలపించిన బంధువులు. సకాలంలో ఆసుపత్రికి తరలించి ఉంటే పరిస్థితి విషమించేది కాదని, సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే అంబులెన్స్ ఆలస్యమైందని కుటుంబ సభ్యుల ఆవేదన.